మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. అసలైన లబ్ధిదారులకే టిడ్కో ఇల్లు పత్రాలు పంపిణీ చేస్తాం, మంత్రి నారాయణ కీలక ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు లబ్ధిదారులకు సంబంధించి సో ఎవరైతే ఉన్నారో టిడ్కో ఇళ్ల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అన్ని వసతులతో ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని ఏపీ పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే హక్కు పత్రాలు జారీ చేస్తామని కూడా చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుతో కలిసి చిలకలూరుపేటలో అన్నా క్యాంటీను, టిడ్కో ఇళ్ల నిర్మాణాలను ఆయన అయితే పరిశీలించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు గేటెడ్ కమ్యూనిటీ స్థాయిలో టిడ్కో నిర్మాణం చేపడుతున్నామని, మార్చి చివరి నాటికి అన్ని హంగులతో లబ్ధిదారులకు ఇల్లు అయితే అందిస్తామని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇళ్లకు సంబంధించి సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మార్చి నెలలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ల పంపిణీ అయితే జరగబోతూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. టిడ్కో ఇళ్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట, ప్రతి అప్డేట్ కూడా.